రాజమండ్రికి వచ్చి సమావేశంలో పాల్గొన్నారు. నేను మొన్న ఒక పది ప్రశ్నలతోటి ప్రశ్నావళిని వారికి రిలీజ్ చేయడం జరిగింది. Open letter to prime minister రాయడం జరిగింది. బాధ్యత కలిగినటువంటి ఈ ప్రాంత పౌరుడిగా పది ప్రశ్నలకి సమాధానం చెప్తారేమోనని నేను ఆశించాను. ఎందుకంటే ప్రధానమంత్రి గారు హైటెక్ అంగులు ఉన్నటువంటి వ్యక్తి, బాగా పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఏ ఒక్క ప్రశ్నకి కూడా సమాధానం చెప్పలేదు. చెప్పకపోగా మన చిన్నప్పుడు మా ఊర్లో మార్కెట్లో వేసేవారు రంగస్థల నటులు అని ఉండేవాడు. ఆ టైపులో ఏకపాత్రాభినయం కానీ లేకపోతే ఇంకా అటువంటివన్నీ చేసి జనాన్ని మెప్పించాలని ప్రయత్నం చేశారు. ప్రధానమంత్రి గారు చేసేటువంటి అభినయానికి కానీ, ప్రధానమంత్రి గారు పోషించేటువంటి పాత్రలు కానీ తెలుగు ప్రజలు కానీ రాజమండ్రి ప్రజలు కానీ విశ్వసిస్తారని నేనైతే భావించడం లేదు. పలు సందర్భాల్లో ఆ వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, ఆర్ నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు, వీళ్ళ ముగ్గురి యొక్క ఆహభావాలు, ఒంగొంగి నమస్కారాలు ఇవన్నీ చూస్తుంటే అసలు ఈ ప్రజాస్వామ్యం ఎక్కడ పోతుందా అనేటువంటి భావన. దానికి సంబంధించి మరి గతంలో వాళ్ళు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ మాట్లాడుకున్నారో ఒకసారి చూసుకుంటే ఒకళ్ళకొకళ్ళకి ఏమేమి తిట్టుకున్నారో అర్థం కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితి. ఒక సందర్భంలో ప్రధానమంత్రి గారు చెప్పారు మనకి, ఈ రాష్ట్రంలో నన్ను తీసుకురండి, నేను ప్రత్యేక తరగతి హోదా ఇస్తాను అని చెప్పారు. ఆ క్లిప్పింగ్ ముందు చూద్దాం మనం, ఫస్ట్ క్లిప్పింగ్.
आज सीमांध्र को विकास के लिए जो स्पेशल स्टेटस का पैकेज मिला है, अगर उसकी क्रेडिट किसी एक व्यक्ति को जाती है तो उस व्यक्ति का नाम है నెల్లూరు का సపోర్ట్ వెంకయ్య నాయుడు గారు. ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా లభించడానికి ఎవరన్నా ఒక వ్యక్తి పేరు కాదని చెప్పాలంటే ఆ వ్యక్తి పేరు మీ ఊరిలో పుట్టిన వెంకయ్య నాయుడు అని చెప్పి చెప్పారు ఆయన. और मैं आपको विश्वास दिलाता हूं, आप मुझे दिल्ली में बिठाएंगे, ये जो वादा किया है उसको निभाएंगे भी और बढ़ाएंगे भी।
ఏం చెప్పాడు
को विकास के लिए।
ప్రధానమంత్రి గారు? ఏం చెప్పారంటే, నాకు అవకాశం ఇచ్చి నన్ను ప్రధానమంత్రిని చేస్తే తప్పనిసరిగా ప్రత్యేక తరగతి హోదా ఇస్తాను, దాన్ని పెంచుతానని కూడా అన్నాడు. అప్పుడు మనం ఐదేళ్ళు అంటే పదేళ్ళు అన్నారు కాబట్టి దాన్ని వెంకయ్యనాయుడు గారు పెద్దలు ట్రాన్స్లేట్ చేశారు. అది ఈ వేళ వరకు రాలేదు. నేను దాన్ని అడిగాను. మొన్న ముందు రోజు రాసినటువంటి ఉత్తరంలో ప్రత్యేక తరగతి హోదా గురించి అడిగాను. ఇక చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి చూద్దాం. వాళ్ళిద్దరూ తిట్టుకున్నటువంటి పరిస్థితులు, ధర్మ పోరాట దీక్ష, ఢిల్లీలో ఒక పెద్ద ధర్మ పోరాట దీక్షని మొత్తం నల్ల చొక్కా వేసుకుని ప్రధానమంత్రి గారిని తిట్టని తిట్టు తిట్టారు.
Hear that Chandrababu Naidu has brought the Battle of Andhra here to New Delhi. He's sitting in a dharna here at Andhra Bhavan with a huge crowd.
చూడండి.
Uh, there are opposition leaders like uh, Derek O'Brien also here, sitting alongside in the stage with him, leaders of the D M K as well. Thank you very much indeed, sir. Now tell me, you brought this battle to Delhi, to Narendra Modi's doorstep. It almost seems like this is becoming a direct personal battle between you and Mister Modi.
It is not a personal battle. It is a battle against people of Andhra Pradesh with Narendra Modi. Every state, there is a battle between him and people of that state. Northeastern states, he has gone there. What is the battle?
Hmm.
People of northeastern states versus Narendra Modi. He went to West Bengal. What is the battle? Not Mamata. People of West Bengal with Narendra Modi. He went to Tamil Nadu.
Right.
The battle between people of Tamil Nadu and of Narendra Modi. Why? He is dividing the nation.
Hmm.
He is doing injustice.
Hmm.
He is insulting people.
Hmm.
He is finishing leadership. Same thing in Andhra Pradesh.
So he said, so he says that these are all desperate uh, moves being made by you. He says that uh, he's made the battle very personal. He's saying that you're simply trying to promote your son, and this is about that.
That is what I am saying.
Yes.
He has gone one step ahead.
So ఇది ఆయన ప్రముఖ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ.
Crossed his limits.
తెలుగులో మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. మాటకు మాట నేస్తూ ఉంటుంది ఒక ఛానల్, వాళ్ళకి సంబంధించిన ఛానల్, వాళ్ళు ఇచ్చినటువంటి చూద్దాం.
చంద్రబాబు డి అంటే ఢీ అన్నారు. రాష్ట్రానికి నిధులు, విభజన హామీల అమలు, రాజకీయ విధానాలు, కూటములు కట్టడం, సీనియారిటీ సహా కుటుంబ విషయాల వరకు నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్లు తలపడ్డారు. ఉన్నత హోదాల్లో ఉన్న నేతలిద్దరూ రాజధాని వేదికగా మంటపడ్డారు. మోదీ మాట, బాబు తూటా అన్నట్లు సాగిన మాటల యుద్ధాన్ని ఇప్పుడు చూద్దాం.
साथियों, उन्होंने वादा किया था कि आंध्रा के इंफ्रास्ट्रक्चर का टर्न अराउंड करूंगा, लेकिन उसने ही यू टर्न ले लिया। उन्होंने अमरावती के नवनिर्माण का वादा किया था, लेकिन अब पुनर्निर्माण में घुस लगे, खुद के पुनर्निर्माण में लग गए।
మీరు మోసం చేశారు, గట్టిగా అడిగారు, మీరు సమాధానం చెప్పలేదు, అప్పుడే తిరుగుబాటు చేశారు. ఈరోజు నాది యూటర్న్ కాదు, నాది రైట్ టర్న్, మీదే యూటర్న్ అని చెప్పి మరొకసారి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.
आप सीनियर हैं दल बदलने में, आप सीनियर हैं नए नए दलों से गठबंधन करने में, आप सीनियर हैं अपने खुद के ससुर की पीठ में छुरा भोंकने में। अरे आप सीनियर हैं एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, और मैं तो उसमें सीनियर हूं नहीं। आप सीनियर हैं आज जिसको गाली दे कल उसकी गोदी में बैठने में। आप सीनियर हैं आंध्र के सपनों को चूर चूर करने में।
కూటములు కట్టానని మా మామగారిని కూడా వెన్నుపోటు పొడిచానని కూడా మాట్లాడాడు. ఇది ప్రధానమంత్రి స్థాయికి తగని పని. గురువుకు నామాలు పెట్టింది మీరు. అద్వానిని ఏం చేశారు తమ్ముళ్ళు? అందరూ వాచ్ చేశారున్నారు ఇక్కడ ఉన్నవాళ్ళందరూ. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిదే. అది ఈయన అహంకారం. నేను ఎన్నికల్లో ఓడిపోవడంలో సీనియర్ అంటాం. తొంభై నాలుగు గెలిచాం, తొంభై ఆరు గెలిచాం, తొంభై ఎనిమిది గెలిచాం, తొంభై తొమ్మిదిలో గెలిచాం. రెండు వేల నాలుగులో ఆ రోజు నేను అహెడ్ ఆఫ్ టైమ్స్ వెళ్ళి ఓడిపోతే మీరు నన్ను గురించి విమర్శిస్తున్నారు. ఒకప్పుడు నేను కాంగ్రెస్ తో విభేదించానని, మన నాయకుడు ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ పార్టీతో గట్టిగా విభేదించారని, ఎస్ విభేదించాం. కేంద్రంతో విభేదించాం, కేంద్ర దురంకారంతో విభేదించాం, వ్యతిరేకంగా పోరాడాం. ఈ రోజు కేంద్రం మీ నాయకత్వంలో అన్యాయం చేస్తా ఉంది.
సో నెక్స్ట్ బెట్
మీ మీద తిరుగుబాటు చేశాం, మీ మీద పోరాడు.
ఇది ఇలా గంటల గంటల ఎపిసోడ్ ఉంది వాళ్ళిద్దరి మధ్యని. ఈయన ఆయనను తిట్టడం, ఆయన ఈయనను తిట్టడం, వెన్నుపోటు పొడిచాడని చెప్పడం, ఇదంతా అయిపోయింది. ఇక మూడో ఆర్టిస్టు మన సినిమా స్టార్ పవన్ కళ్యాణ్ గారు పాసిపోయిన లడ్డూలు ఇచ్చినటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన ఏమన్నారో చూద్దాం.
ఈసారి కూడా ఘాటైన విమర్శలు చేసినట్టున్నారు జనసేన ఏపీ సీఎంపై.
నిజమే, ఉత్తరాంధ్ర ప్రజలను రెచ్చగొడుతున్నారని చంద్రబాబు చేసిన విమర్శలకు కౌంటర్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. తాను రెచ్చగొడితే వ్యవహారం మరోలా ఉంటుందన్నారు. యువతకు ఉపాధి చూపించడం అంటే లోకేష్ కు మంత్రి పదవి ఇవ్వడం కాదన్నారు పవన్ కళ్యాణ్. చంద్రబాబు చేసిన విమర్శలు పవన్ ఏమన్నారో చూద్దాం.
పవన్ కళ్యాణ్ గారు అంతమునుపు ఎప్పుడూ మాట్లాడలేదు. నేను కేంద్ర ప్రభుత్వం పైన విభేదించిన తర్వాత నా మీద విమర్శలు చేసే పరిస్థితికి వచ్చారు. ఇది ఎక్కడ న్యాయమని నేను అడుగుతున్నా. అంత మరుపు మీకు మంచిగా కనపడ్డాను, ఇప్పుడు మాత్రం నేను చెడు వ్యక్తిగా మీకు కనపడుస్తున్నానని అడుగుతున్నా. నేను పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం లేదు, ఆయన నన్ను విమర్శిస్తున్నాడు కాబట్టి వాస్తవాలు కూడా చెప్పాలి.
ఎక్కడ కరప్షన్, ఎక్కడ అవినీతి ఉందో రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఒక్కసారి ఇక్కడ మాంగనీస్ మైకులు చూడ, ఇక్కడ మాంగనీస్ గనులు చూడండి. పర్మిషన్స్ లేవు ఎవరి దగ్గర, ఇష్టానికి తవ్వుకుపోతా ఉన్నారు. ప్రభుత్వానికి నష్టం కలుగుతా ఉంది, తెలుగుదేశం నాయకులకి లాభం కలుగుతా ఉంది తప్ప మరి ఇది అవినీతి కాకపోతే ఇంకేం చెప్పండి ముఖ్యమంత్రి గారు. ఎన్ని భూ కబ్జాలు, మైనింగ్ మీకు లైసెన్స్ లేకుండా మైనింగ్ దోచేస్తున్నారు, ఖనిజాలను దోచేస్తున్నారు, గనులను దోచేస్తున్నారు. మరి మీకు వైసీపీకి తేడా అని చెప్పండి ముఖ్యమంత్రి గారు. మీరు అవినీతిని ఇసుక మాఫియా ద్వారా చట్టబద్ధత కల్పించారు, అది మీరు చేసింది. మీ నలభై ఏళ్ల అనుభవం, మీ నలభై ఏళ్ల సుదీర్ఘమైన అనుభవం ఇసుక మాఫియా ద్వారా ఉచితం అనే పేరు చెప్పి అవినీతికి చట్టబద్ధత కల్పించారు. అదే మీ నలభై ఏళ్ల అనుభవం రాష్ట్ర ప్రజలకి తెలిసింది, జరిగింది.
సో ఈ విధంగా
ఉద్యోగ అవకాశాలంటే
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా టేక్ it గ్రాంటెడ్గా తీసుకుని, అమాయకులు అనేటువంటి విధంగా తీసుకుని వీళ్ళ ముగ్గురు నిన్న రాజమండ్రిలో చేసినటువంటి డ్రామా చూస్తే, మా చిన్నప్పుడు కురుక్షేత్రం సరిపోదు, మా ఊర్లో కురుక్షేత్రం నేసేవారు అమలాపురంలో. ఆ పాత్రలో ఉన్నటువంటి వాళ్ళు కూడా సరిపోరు, అంత పెద్ద నటించారు. ఒకడికొకడు వంగి దండం పెట్టడం, ఒకడు లేచి దండం పెట్టడం, ఒకడు కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం, ఇంకొక ఆయన వారించడానికి ప్రయత్నం చేయడం. ఇదే ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పాలంటే ఇష్టపడక లోకేష్ తండ్రి అని మాట్లాడినటువంటి మాటలు మనం చూసాం. అటువంటి ఆయన ఈవేళ ఇమీడియట్గా యూటర్న్ తీసుకున్నాడు. ఆయన చెప్పాడు, నువ్వు యూటర్న్ తీసుకున్నావు, యూటర్న్ తీసుకున్నావు అని. ఆరు సీట్ల కోసం, అసెంబ్లీ సీట్ల కోసం విధి లేక గది లేక ఈ రాష్ట్రంలో ఏ విధంగా దొంగదారిని భారతీయ జనతా పార్టీకి రావాలని వాళ్ళు అలయన్స్ పెట్టుకున్నారు. నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చినటువంటి పార్టీకి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఇన్ని సీట్లు ఇచ్చిందో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. ఎందుకోసం దీని వెనకాల ఉన్నటువంటి సీక్రెట్ ప్యాక్ ఏంటి అనేటువంటి తెలియాలి ఈ రాష్ట్ర ప్రజలకి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేయకండి. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నారన్నటువంటి సందంగా మీరు ముగ్గురు కలిపి ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేయకండి. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం కాంగ్రెస్ పార్టీగా మేము పోరాటం చేస్తున్నాం. పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ విభజన హామీలు ఇంప్లిమెంట్ చేయమని అడుగుతోంది. It is a parliament act. రెండు వేల పద్నాలుగు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ అనేది it's a parliament act passed by Manmohan Singh ji and Shrimati Sonia Gandhiji. ఈ రాష్ట్రానికి హైదరాబాద్ లాంటి మహానగరాన్ని కోల్పోతున్నాం కాబట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రత్యేకమైనటువంటి మేళ్లు ఇచ్చారు. ఐదు లక్షల కోట్ల రూపాయల ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్స్ ఆనాడు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. ఈ వేళ రేట్లో చూసుకుంటే ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి మనకు జరిగి ఉండేది. దాంట్లో ప్రధానంగా పోలవరం, పోలవరానికి సంబంధించినటువంటిది, నిర్వాసితులకు సంబంధించింది ప్రధానమంత్రి గారు ఒక మాట మాట్లాడు. రాయలసీమ, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వెనుకబడిన జిల్లాల ప్యాకేజ్ గురించి మాట్లాడరు. ఢిల్లీని తలదన్నేటువంటి అమరావతిని ఇస్తాను, క్యాపిటల్ని ఇస్తానని దాని గురించి మాట్లాడు. పక్కనున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ ముప్పై మూడు వేల ఎకరాలలో మూడు లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టు ఆంధ్రుల గర్వంగా ఆనాడు ఇందిరాగాంధీ గారు ఫౌండేషన్ వేస్తే, పెద్దలు పివి నరసింహరావు గారు ఈ దేశానికి జాతికి అంకితం ఇస్తే, మన్మోహన్ సింగ్ గారు ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రభుత్వ దానాన్ని ఇచ్చి మనకి లక్ష మందికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉపాధి ఉండే విధంగా మనకి ఎన్నో ప్రయోజనాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆకాంక్షించిన విధంగా ఎస్సీ ఎస్టీస్కి ముప్పై వేల ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పరిస్థితి లక్ష మందిలో. ఆ రిజర్వేషన్ ప్రకారం, ఆ రోస్టర్ ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి ఉద్యోగాలు కూడా రాకుండా ఒక పథకం ప్రకారం ఆర్ఎస్ఎస్ హిడెన్ ఎజెండా అయినటువంటి ఏదైతే రిజర్వేషన్స్ ఎత్తేయాలనేటువంటి స్కీముకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆద్యం పోస్తూ ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకుంటోంది. ఇందాక మిత్రులు చెప్పిన విధంగా తెలుగు ప్రైడ్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గంగవరం పోర్టు మన తెలుగు వాళ్ళది, దాంట్లో పన్నెండు శాతం వాటా రాష్ట్ర ప్రభుత్వానికి. వా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా జగన్ మెడలోంచి సంతకం పెట్టించి దాన్ని తీసుకుని వెళ్ళి అదాని పోర్టుగా చేశారు. పక్కన ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు మన తెలుగు వాళ్ళది, దాన్ని కూడా అదానీకి దారాదత్తం చేసినటువంటి పరిస్థితి. జీవీకే బాంబే, ఈ దేశానికి ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఉన్నటువంటి ముంబైలో మన తెలుగువాడు వెళ్ళి వ్యాపారం చేసి పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి ఒక ఎయిర్పోర్ట్ని మెయింటైన్ చేస్తుంటే వాళ్ళ ఇంటి మీద సిబిఐ, ఈడీ రైడ్స్ చేసి విధి లేని గత్యంతరం లేని పరిస్థితిలో వాళ్ళు సంతకాలు పెట్టి మాది కాదు, వద్దు, మాకు వద్దని చెప్పి వచ్చేసినటువంటి పరిస్థితి. భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్గా, ఆంధ్రా బ్యాంక్ ఫౌండర్గా, మన తెలుగు ప్రైడ్గా ఉన్నటువంటి వ్యక్తి ఆంధ్రా బ్యాంక్ పేరు మీద ఒక బ్యాంక్ ఉంటే దాన్ని వేరే బ్యాంకులో మెర్జ్ చేసి ఆంధ్ర అనేటువంటి పదం తీసేసినటువంటి పరిస్థితి.
ఈ ఉత్తర దేశం యొక్క భారత జూటా పార్టీ, ఈ బీజేపీ అంటే అబద్ధాలు, అసత్యాలు, అన్యాయాలు, అక్రమాలు. రెజ్లర్స్ విషయంలో మనం చూసాం, బేటీ పడావో బేటీ బచావో అని చెప్పేటువంటి ప్రధానమంత్రి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, రెజ్లర్స్ అందరూ కూడా మాకు జరుగుతున్నటువంటి అన్యాయం కోసం అని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తే అటువంటి వ్యక్తి వాళ్ళ దగ్గర బాధ్యత కలిగినటువంటి పదవుల్లో ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తులు. ఈ దేశంలో ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది ఈరోజు కంటెస్ట్ చేస్తున్నారు. ఎవరైతే సిబిఐ, ఈడీ కేసులు ఉన్నారో, వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ కమండలంలో నుంచి తీసుకుని నీళ్లు కడితే వాళ్ళందరూ పునీతులు అవుతారు. పక్కనే మన పక్కన అనకాపల్లిలో ఒక ఆయన ఉన్నారు. ఒక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ఆయన మీద E D raid, C B I raid, disproportionate assets ఇవన్నీ పెట్టి ఆయనను ఇబ్బంది పెట్టారు. శరణు వేడుకున్నాడు, కప్పం కట్టుకున్నారు, అమిత్ షా దగ్గరికి వెళ్ళారు, బీజేపీలో జాయిన్ అయ్యారు. ఈవేళ వాళ్ళు భారతీయ జనతా పార్టీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. విజయవాడలో ఒక ఆయన ఉన్నారు అసెంబ్లీకి. మనం చూసాం బ్రేకింగ్ న్యూస్లో, రోజు ఆయన మీద ఈడీ, సిబిఐ, బ్యాంకులకి ఇన్ని వేల కోట్లు రుణాలు ఎగ్గొట్టారని చెప్పారు. ఆయన ఈవేళ భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నారు. అవినీతితో కూడుకుపోయినటువంటి పార్టీ, అక్రమాలతో కూడుకుపోయినటువంటి పార్టీ, స్వలాభం, లాభాపేక్ష ఈ దేశంలో ఇద్దరు అదానీ అంబానీల కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా వాళ్ళు ఒక కన్నేసారి తెలుగు రాష్ట్రం మీద, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద మీద, ఇక్కడ తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు ఉన్నటువంటి తీర ప్రాంతం మీద, సముద్ర తీర ప్రాంతం మీద, ఇక్కడ ఉన్నటువంటి పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ మీద, త్వరలో విజయవాడ ఎయిర్పోర్ట్ కూడా తీసేసుకుంటున్నారు, రాజమండ్రి ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళిపోతుంది. ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఇవి కాకుండా మనల్ని బానిసలుగా చేసేటువంటి పరిస్థితి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి దాన్ని బలవంతంగా జాతీయ స్థాయిలో తీసుకొచ్చి మనకున్నటువంటి భూమి మీద హక్కులను కూడా లాక్కునేటువంటి పరిస్థితి. ఎందుకంటే మిగులు భూములన్నీ కూడా అదానికి, అంబానీకి ఇవ్వాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. ఈ దేశంలో జరిపే సర్వే సామాన్యుడి కోసం కాదు, ఈ దేశంలో జరిపేటువంటి ల్యాండ్ సర్వే అనేటువంటిది క్యాపిటలిస్టుల కోసం, వాళ్ళకి ఇవ్వడం కోసం ల్యాండ్ని. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని నిన్న ప్రధానమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు మాట్లాడినటువంటి ప్రసంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడారు, అవినీతి గురించి మాట్లాడారు. ఆరు వేల కోట్ల రూపాయల ఆరు వేల కోట్ల రూపాయల ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చాయంటే ఈ దేశంలో తొంభై శాతం bonds electoral bonds Bharatiya Janata పార్టీకి వచ్చాయి. పది శాతం బాండ్స్ మిగిలిన దేశంలోని అన్ని రాజకీయ పార్టీలకు వచ్చాయి. అరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘకాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు సిగ్గు లేకుండా వాటిని కూడా అకౌంట్ సీజ్ చేసినటువంటి పరిస్థితి. ఏ రాజకీయ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉంది, ఏనాడో అటువంటి బిలో the bed touch చేయలేదు. మా పార్టీ కార్యాలయానికి వచ్చి ట్రెజరర్స్ని ఇబ్బంది పెట్టి అకౌంట్ సీజ్ చేసి అఫీషియల్గా ట్రాన్సాక్షన్ కూడా కాకుండా చేయాలనేటువంటిది ఆలోచన. విజ్ఞులైనటువంటి రాష్ట్ర ప్రజలకు కానీ మన ప్రాంత ప్రజలకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త. భారతీయ జనతా పార్టీ అనేటువంటిది ఒకసారి ఈ రాష్ట్రంలోకి వచ్చిందంటే ఎంతో కష్టపడ్డారు పక్కన ఉన్నటువంటి కర్ణాటక వాళ్ళు ఆ రాష్ట్రం నుంచి పంపడానికి. ఎంతో కష్టపడితే కానీ పోలేదు వాళ్ళు. కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద రకరకాల చిచ్చులు మొదలు పెడతారు. మనం చూసాం అనేకమైనటువంటి రాష్ట్రాల్లో. మణిపూర్లో జరిగినటువంటి సంఘటన చూసాం. రెండు సెట్స్ మధ్యన అన్యాయాలు అక్రమాలు క్రియేట్ చేసి వాళ్ళని వాళ్ళని చేసుకున్నారు. అక్కడ కూడా అటవీ సంపద కోసమే. కనుక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకురాలు ప్రధానమంత్రి గారు ఇంకో మాట చెప్పారు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశంలో జరిగినటువంటి అవినీతి అని. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పురంధేశ్వరి గారు ఈ రాష్ట్ర దేశ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తే పురంధేశ్వరి గారు భాగస్వామి కాదా? క్యాబినెట్ కోలిగ్గా ఆనాడు మన్మోహన్ సింగ్ గారు క్యాబినెట్లో ఉన్నారు. అదేవిధంగా పురంధేశ్వరి గారి గతంలో కూడా చెప్పాను మీకు, హస్బెండ్ రాసినటువంటి పుస్తకం ఒక చరిత్ర కొన్ని నిజాలు. ఎందుకంటే ఇది సమయం దగ్గర పడుతుంది, వీళ్ళ యొక్క ముసుగు తిరిగి తీయవలసినటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు క్లియర్గా రాశారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన నయవంచన, మామను ఏ విధంగా మోసం చేశాడు, రాజకీయంగా ఆయన్ని ఎలా మోసం చేశాడు, ఆయనకు ఉప ముఖ్యమంత్రి స్థానాన్ని ఎలా ఇవ్వలేదు, ఇది లైవ్ ఎగ్జాంపుల్. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇందాక మనం చూసినటువంటి వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఒకసారి ప్రజలందరూ కూడా అవగాహన చేసుకోండి. మోసం ట్రాప్ జరుగుతోంది, ట్రాప్లో మనం పడకూడదు. డెఫినెట్గా ఈ ప్రాంతంలో పురంధేశ్వరి గారు ఓటేసినా ప్రత్యక్షంగా మోడీకి ఓటేసినట్టే, జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా పరోక్షంగా ఆయనకు ఓటేసినట్టే. ఎందుకంటే ఈవేళ చెప్తున్నాడు శాండ్ మాఫియా, ఈవేళ చెప్తున్నాడు ల్యాండ్ మాఫియా, ఈవేళ చెప్తున్నారు లిక్కర్ మాఫియా. ఐదు సంవత్సరాలు ఇవన్నీ ఏం చేశాడు? కళ్ళుండి చూడలేకపోయాడా? నరేంద్ర మోడీకి కళ్ళు లేవా? ప్రధానమంత్రికి సిబిఐ ఈడీ పెట్టి ఎంతో మందిని ఇబ్బంది పెట్టినవాడు ఐదు సంవత్సరాలు లిక్కర్ మాఫియా కానీ శాండ్ మాఫియా కానీ జరుగుతుంటే ఏం చేశాడు? ప్రధానమంత్రిగా ఉండి దద్దమ్మలా ఉండి జరుగుతున్న అన్యాయాల్ని అక్రమాల్ని ఖండించలేనటువంటి స్థితిలో ఈ రాజమండ్రి ప్రశాంతమైనటువంటిది. ఇప్పటికే ఇక్కడ బ్లేడ్ బ్యాచ్లు కానీ, ఇప్పటికే ఇక్కడ మత్తు పదార్థాలు కానీ ఇవన్నీ వచ్చినటువంటి నేపథ్యంలో మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలి. కల్చరల్ క్యాపిటల్ ఇది మన రాష్ట్రానికి. ఆదికవి నన్నయ్య గారి దగ్గర నుంచి, టంగుటూరి ప్రకాశం పంతులు గారి దగ్గర నుంచి అనేక మంది హేమహేమలు నడయాడినటువంటి ప్రదేశం. ఈ యొక్క పీస్ అనేటువంటిది ఇక్కడ చాలా ముఖ్యం. ప్రజలందరూ కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ కమ్యూనిటీ మనం చక్కగా ఉన్నాం. అటువంటి ప్రదేశంలో ఈ భారత్ జోడో పార్టీ నాయకులను తేవద్దు, జగన్మోహన్ రెడ్డి నమ్మద్దు. విజ్ఞులైన ప్రజలందరూ కూడా ఈ దేశంలో ఒక నిశ్శబ్ద విప్లవం ఉంది. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర తర్వాత ఈ దేశంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వం మీద, వారి యొక్క హానెస్ట్ ఇంటిగ్రిటీ మీద ప్రజలకి నమ్మకం, విశ్వాసం పెరిగాయి. కర్ణాటకలో స్వీప్ చేసింది, తెలంగాణలో స్వీప్ చేసింది. తప్పనిసరిగా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఒక నిశ్శబ్ద విప్లవం ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా స్వీప్ చేయబోతున్నాం. భారతీయ జనతా పార్టీకి నూట యాభై లోక్సభ సీట్ల కన్నా రావు, రాసుకోండి. నూట యాభై లోక్సభ కాదు, ఫస్ట్ స్పెల్ జరిగినప్పుడు చార్ సౌ పార్ అన్నాడు, ఎక్కడైనా వినపడిందా? మళ్ళీ ఆ పదవే లేదు. సెకండ్ స్పెల్ రేపుటితోటి డిసైడ్ అయిపోతుంది దేశ భవిష్యత్తు. Congress party and India alliance భాగస్వామ్య పక్షాలు, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ, ఇతర పార్టీలు ఎవరైతే మన కూటమిలో ఉన్నాయో ఇరవై ఎనిమిది రాజకీయ పార్టీలు with more than sixty five percent of vote bank తోటి ఉన్నాం. లాస్ట్ టైం భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చినప్పుడు it was only thirty five percent. ఈరోజు more than seventy percent eighty percent people ఓడించాలనేటువంటి కక్షతో ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నన్ను కానీ, నాతో పాటు ఏడుగురు అసెంబ్లీ శాసనసభ నియోజకవర్గాల అభ్యర్థులుగా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.